నుంచొని చేసుకోలేని వాళ్ళు ఉంటారు కొంతమంది, బ్యాలెన్స్ ఆపుకోలేము, చేయడం కష్టంగా ఉందనుకున్నప్పుడు పడుకొని కూడా ఫ్లోర్ మీద చక్కగా మెత్తని మ్యాట్ వేసుకొని, యోగా మ్యాట్ లాంటిది, చక్కగా వెనక్కి పడుకోండి. పడుకొని first right leg same interlock your fingers, knee joint కింద ఇట్లా పెట్టండి. చక్కగా టువర్డ్స్ your chest స్లోగా పుల్ చేయండి. మ్యాక్సిమం ఫోర్స్ అప్లై చేయాలి ఇక్కడ. పుల్ చేసేటప్పుడు ten to twenty seconds hold చేయండి. తల కిందకైనా పెట్టుకోవచ్చు, పైకైనా లేపచ్చు, అది మీ ఇష్టం. మీకు ఎట్లా కంఫర్ట్గా ఉంటే అట్లా. రిలాక్స్డ్గా వెనక్కి వెళ్ళిపోండి. Same left leg. ఈ కాలు ఈ కాలు పైకి వచ్చేటప్పుడు ఈ కాలు స్ట్రైట్గా ఉండాలి, ఇట్లా పక్కకు పడేయద్దు. టో ఆకాశాన్ని చూస్తూ ఉండాలి. సేమ్ ఇది ఆపోజిట్ సైడ్. మళ్ళీ రిలాక్స్డ్గా వెనక్కి తీసుకెళ్ళిపోండి. ఈ రెండు అయిపోయిన తర్వాత ఇంకా మీకు కంఫర్ట్గా ఉండాలనుకుంటే, ఇంకా మీరు ట్రై చేయాలనుకుంటే రెండు కాళ్ళు రెండు కాళ్ళు ఒకేసారి వెనక్కి తీసుకెళ్ళచ్చు. స్లోగా రోల్ అవ్వచ్చు ఇట్లా. లేదు రోల్ అవ్వలేకపోతున్నారు, రెండు కాళ్ళని ఒకేసారి పుల్ చేసి కూడా పట్టుకోవచ్చు. చక్కగా ఇట్లా చేయడం వలన ఆ పర్టికులర్ నర్వ్స్ మజిల్స్ అన్ని కూడా ఫ్రీ అయ్యి రిలీఫ్గా ఉంటుంది. ఇది best exercise for sciatica. Thank you.